గురువారం శ్రీ గురు చరిత్ర అధ్యాయం ఐదు. శ్రీ గురు శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతియై నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రస్తావన: శ్రీ గురుని మహిమ విని భక్తి కలిగి ఆయన మహిమ గురించి చింతన చేస్తూ ఆయన దర్శనం కోసం తప్పిస్తున్న నామధారకునికి మొదట స్వప్న దర్శనము, తర్వాత అవధూత ప్రత్యక్ష దర్శనం కలుగుతాయి. ఇది నిర్దిష్టమైన పద్ధతి. రాజు సుమతి కూడా దత్త మహిమ తెలిసి ఆయన భక్తులై అతిథులను ఆయన రూపంగా భావించి సేవిస్తుండగా స్వామి భిక్ష రూపంలో మొదట దర్శనమిచ్చి అనుగ్రహిస్తారు. తపస్వి అయిన అత్రి మహర్షికి కూడా దత్తస్వామి మొదట ధ్యానంలో దర్శనమిచ్చి అటు తర్వాతనే మానవాకృతిలో అతిథులుగా ఆశ్రమానికి వచ్చినట్లు పదహారు దత్తావతారాల వృత్తాంతంలో దత్తభాగములో ఉన్నది. ఆధునిక యుగంలో కూడా శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి అనుభవము అలానే ఉన్నది. శ్రీ సాయిబాబా, అక్కులకోట స్వామి చరిత్రలలో కూడా శ్రీ గురు చరిత్ర, శ్రీ గురు గీత పారాయణం చేసే ఎందరికో మొదట ఆ మహిమ ఆ మహిమనీయులు స్వప్న దర్శనమిచ్చి అటు తర్వాత వారికి ప్రత్యక్ష దర్శనం లభించడం చూడవచ్చు. పారాయణం వలన ముముక్షుత్వము, దేవి సంపద, సద్గురువు దర్శనాభిలాష మొదట తీవ్రతమై సేవించుకోగల సంస్కారం కూడా హృదయానికి కలుగుతుంది. ఈ నిర్దిష్టమైన పద్ధతి విడిచి మనకే మనమే సద్గురువు కోసం అన్వేషిస్తే కలి కలి వైపరీ వైపరీత్యం వలన కపట సద్గురువులను బా బారిన పడడం తథ్యం. ఒక మహనీయుడు చెప్పినట్లు మనం అజ్ఞానం కల కనుక మనం నిర్ణయం ఆ విషయంలో కూడా లోపభూయిష్టంగా ఉండి తీరుతుంది. దత్తానుగ్రహం నామధార్మిక కర్మకు సిద్ధుని దర్శనంగా మాత్రమే కాక ఆయన నిత్యము చదువుకునే శ్రీ గురు చరిత్ర గ్రంథం రూపంలోనూ అంధుడి గురు లీలలు శ్రవణం చేసే భాగ్యుగాను లభించింది. ప్రత్యక్షంగా శ్రీ గురుని సేవించిన సిద్ధుడు వ్రాసినది కనుక ఆ గ్రంథం యథార్థంగా దాని రూపంలో పారాయణ సమయంలో సిద్ధుడే మనకది చెప్పినట్లు చెప్పినట్లు అవుతుంది. కనుక తగిన శ్రద్ధతో పారాయణ పారాయణం చేయాలి. నామధ కథారంభం. నామధారకుడు: మహానుభావ, భగవంతుడు కలియుగంలో కూడా రెండుసార్లు అవతరించి అవతరించారు కదా, వాటిని వివరించండి అన్నాడు. అతని శ్రద్ధ భక్తులకు సంతోషించి సిద్ధుడిలా చెప్పాడు. మంచిది, ఆ కథలు వినడం వలన నీకెంతో ప్రయోజనమో అవి చెప్పడం వలన నాకు అలాంటి ప్రయోజనమే కలిగి కలుగుతుంది కనుక చెబుతాను, శ్రద్ధగా విను.
ధర్మాన్ని, ధర్మాత్ములను రక్షించి దుష్టులను దౌ దౌష్ట్యానికి రూపుమాపడానికే భగవంతుడు తన లీల చేత మానవ రూపంలో అవతరిస్తుంటాడు. ఈ కలియుగంలో కూడా అలానే ఇప్పుడు మనం కూర్చున్న గంధర్వ గంధర్వపురానికి తూర్పు దిక్కున దూరంగా పవిత్ర గోదావరి సమీపంలో ఉన్న పిఠాపురం అనే అగ్రహారంలో ఆయన అవతరించారు. పిఠాపురంలో అప్పుల అప్పలరాజు శర్మ, సుమతి అనే పుణ్య దంపతులుండేవారు. వారు బ్రాహ్మణులు, అపస్తాభవ శాఖకు చెందినవారు, దత్తభక్తులు. వారికి ఎందరో పిల్లలు పుట్టారు గాని అందరూ చనిపోగా ఇద్దరు మాత్రమే బతికారు. వారిలో ఒకరు కుంటివారు, మరొకడు గుడ్డివాడు. తర్వాత కూడా ఇద్దరు పిల్లలు పుట్టి చనిపోయారు. నిత్యము భిక్షకే వచ్చే వారిని శ్రీ దత్తరూపులుగా భావించి వారు భిక్ష సమర్పించేవారు. ఒక అమావాస్య నాడు వారింట్లో బ్రాహ్మణులను పిలిచి శ్రద్ధకర్మ ప్రారంభించారు. అలాంటి రోజున బ్రహ్మ బ్రాహ్మణ భోక్తులకు భోజనం చేయకముందు మరెవ్వరూ భోజనం చేయరాదని శాస్త్రం. కానీ ఆనాడు బ్రాహ్మణులకు భోజనం వడ్డించక ముందే వారింటికి దండకమండలు దారి అయిన ఒక సన్యాసి వచ్చి భిక్ష కోరాడు. శ్రద్ధ కల కలాపంలో నిమగ్నుడై ఉన్న ఉండి ఇంటి యజమానికి సంగతి తెలియదు. ఎలాలైనా సుమతి ఆ వచ్చిన సంయమిత్రుడు శ్రద్ధ భోక్తృ అయిన పరమేశ్వరుడని, తమ కులదైవమైన శ్రీ దత్తాత్రేయుడేనని విశ్వసించి ఆయనకు భిక్ష ఇచ్చింది. ఆమె భక్తి విశ్వాసాలకు సంపృతుడైన ఆ యతీంద్రుడు యథార్థ అయిన తన దత్తాత్రేయ స్వరూపంలో దర్శనమిచ్చాడు. నామధారక, అప్పటి ఆ స్వామిని చూడడానికి వెయ్యి కళ్ళను చాలవు, వర్ణించటానికి ఎన్ని వేలైన నా నాలుకలైనా సరిపోవు. రెండు చేతులలో శంఖచక్రాలు, రెండు చేతులలో డమర త్రిశూలాలు, మిగిలిన రెండు చేతులలోనూ జపమాల కమండలాలు ధరించి ఆరు బాహువులతో మూడు ముఖాలతో స్వామి వెలిగిపోతున్నాడు. వెండి కొండల వల్లే తెల్లని కాంతితో ఆయన మూర్తి భవించిన శుద్ధ సత్వము అన్నట్లు ప్రకాశిస్తున్నాడు. ప్రపంచంలోని దీనులను ఉద్ధరించటానికి ఆరు చేతులు చాలక అనేకమైన బాహువుల వల్లే ఆయన శిరస్సు నుండి వచ్చాయా అన్నట్లు ఆయన జటాజాటలం నుండి జుట్టు పాయల్లాగా వేలాడుతున్నది. ఆ తల్లి సుమతీదేవి తన జన్మ సార్థకమయ్యేలా ఆ అమృతమూర్తిని వడలెల్లా కళ్ళు చేసుకొని ఆ కన్నులతోనే పానం చే చేయసాగింది. అప్పుడా కరుణాకరుడు, తల్లి, అచంచలమైన నీ విశ్వాసానికి సంపృతుడైన సంపృతుడయ్యాను. శ్రద్ధ బ్రాహ్మణుల భోజనం చెయ్యకముందే నేను పరమేశ్వరుడన్న విశ్వాసంతో భోజనం పెట్టావు. నీ అభీష్టం ఏమిటో చెప్పు, నేను తప్పక నెరవేర్చగలను అన్నాడు. స్వామి మాటలు అమృతధారులై ఆమె చెవుల ద్వారా శరీరంలోని సర్వధాతువులోనికి ప్రవ ప్రవహించాయి. జగన్మోహమైన శ్రీ దత్తాత్రేయ స్వామి దర్శనం దర్శనంతో ఆమె కన్నులు ఆయన యొక్క అమృత వాక్యాలు వినడం వలన ఆమె చెవులు బ్రహ్మవాకులైన వేదాలను వినిన ఋషిన ఋషి సతముల చెవుల వల్లే పరమ పావులనయ్యాయి. ఆమె కృతజ్ఞతతో, పరమాత్మ, యోగులను కూడా ముగ్ధులను చేసేలా దర్శనమిచ్చావు. అంతేకాక నా చేత అన్నం స్వీకరించావు. ఇంతకంటే నాకేమి కావాలి? నేను ధన్యురాలను. ఆనాటి ఈనాటి శ్రద్ధా దేవతలైన మా పితృదేవతలు కూడా ధన్యులయ్యారు. నువ్వు భక్తులు భక్తుల కోరికలు కోరికలు తీర్చే కల్పవృక్షానివి. నువ్వు నన్ను తల్లి అని సంబో సంబోధించావు కనుక నేను ప్రత్యక్షంగా నిన్ను వరం అడగవలసిన పనే లేదు. నీ నీవిచ్చిన మాటను నిలుపుకో నిలుపుకో చాలు అన్నది. భక్తి శ్రద్ధల వలన జాగృతమైన ఆమె బుద్ధి శక్తికి ఆచర ఆశ్చర్యచకితుడైన శ్రీ దత్తాత్రేయ స్వామి ఇది వరకు అత్రి మహర్షి అడిగినట్లే ఈమె కూడా లోకానుగ్రహ లోకానుగ్రహితమైన కోరిక కోరుతున్నది అనుకున్నాడు. ఆయన, ఆ అమ్మ, నాతో సమానుడైన పుత్రుడే నీకు జన్మిస్తాడు. కానీ నువ్వు పుత్రవ్యామోహంతో అతని మాటను పట్టించుకొన కొనక నువ్వు చెప్పినట్లే అతడు చెయ్యాలని నిర్బంధించకూడదు. అతడు చెప్పినదే అక్షరాల అమలు జరపాలి అన్నాడు. ఆ దర్శనంతో మరింత నిశితమైన బుద్ధి శక్తి కలిగిన ఆమె, స్వామి, నేను మానవ మానవ మాతృరాలిని. నాకు పుత్రవ్యామోహం కలగడం సహజం. అది లేక మాతృవాంఛ పరిపూర్ణమయ్యేదెలా? కనుక పుత్రుడు జన్మించాక సమయం సమయానుకూలంగా అట్టి వివేకాన్ని నువ్వే అనుగ్రహించాలి అని ప్రార్థించింది. ఆమె సమయస్ఫూర్తికి మెచ్చి దత్తస్వామి నవ్వి ఆశీర్వదించి అంతర్హితులయ్యారు. సుమతీదేవి ఆనంద పరవశంతో ఇంటి లోపలికి వెళ్ళి పితృ పితృశ్రాద్ధానికి కార్యకలాపాన్ని కొనసాగిస్తున్న భర్తను పక్కకు పిలిచి, స్వామి, నేనీనాడు ఒక అపరాధం చేశాను. చేసిన అపరాధం చెబితే దోషం పోతుంది. శ్రద్ధ బ్రాహ్మణులంత వరకు భోజనం చేయలేదు కదా. కానీ ఇప్పుడే ఒక సన్యాసి వచ్చి భిక్ష భిక్ష అడిగాడు. ఆయనే యజ్ఞపతి శ్రద్ధ ఫలభోక్త అయిన శ్రీ దత్తాత్రేయ స్వామి అని భావించి భిక్ష ఇచ్చాను. ఆయన సంతోషించి తన నిజమైన నిజరూపమైన దత్తాత్రేయ స్వామిగా దర్శనమిచ్చాడు అని చెబుతుంటే ఆమె శరీరం రోమాంచితమై, కంఠం గదద్గదమై, కన్నులు ఆనంద బాష్పాలతో నిండాయి. ఆ మాటలు విన్న రాజు శర్మ ఆమె ముఖం ముఖంలో తాండవిస్తు తాండవిస్తున్న ఆనంద పారవశ్యానికి ఆశ్చర్య చిక్కు ఆశ్చర్య చిక్కుతుడై సంతోషంతో, సాధ్వి, మనము బ్రాహ్మణులకు భోజనము పెట్టే పెట్టి ఆ శ్రద్ధ కర్మలను యజ్ఞభోక్తమైన విష్ణువు విష్ణువుకే కదా అర్పిస్తాము. అటువంటప్పుడు నువ్వు పెట్టిన భిక్ష భగవంతుడే స్వయంగా గ్రహించాడంటే అది మన మహాభాగ్యం. అది కేవలం నీ విశ్వ నీ విశ్వసఫలమే. నువ్వు చేసిన ఈ మంచి కార్యం వలన నువ్వే కాక అందరము కృతార్థులయ్యాము. శ్రీ దత్తాత్రేయ స్వామి మధ్యాహ్న సమయంలో అనేక రూపాలలో భక్తులను ఉద్ధరించడానికై అతిథుల వల్లే సంస సంచరిస్తూ ఉంటాడని విన్నాము. ఆచార ఆచరణంతో జరిగిన లోపం వలన అతిథి ఆకలితో తిరి తిరిగిపోతే సాక్షాత్తు శ్రీ శ్రీహరే తిరిగిపోయినట్లు నువ్వు చేసిన పని ఎంతో కళ్యాణకరమైనది అని ప్రశంసించాడు. అప్పుడా పరమ పరమ సాధ్వి తనకు స్వామి వరమిచ్చిన సంగతి వివరంగా చెప్పింది. రాజు శర్మ ఆనందభరితుడై, కళ్యాణి, నువ్వు మన వంశానికి ప్రపంచానికి కూడా మంగళకరమైనదే కోరావు. నేను ధన్యుని అని ఆమెను మనసారా అభినందించి మిగిలిన శ్రద్ధ కలపాలని యథావిధిగా పూర్తి చేశాడు. త్వరలో ఆ సతీమణి సుమతీదేవి గర్భం ధరించి ఒక భాద్రపద శుక్ల చతుర్థి నాడు ఉదయం శుభముహూర్తంలో కాలాతీతుడు లేనివాడు ఆయన భగవంతుడని భగవంతునికి పుట్టుక వచ్చింది. దైవజ్ఞులు ఆ శిశువు యొక్క జన్మలగ్నము గ్రహస్థితి గణించి సాక్షాత్తు కల్పవృక్షమే వారింట వెలిసిందని, సాక్షాత్తు దత్తాత్రేయుడే అవతరించాడని అన్నారు. రాజు శర్మకు కలిగిన అదృష్టాన్ని పూ పూర్వం అత్రి మహర్షికి ప్ర ప్రాప్తించిన మహాద్భుతంతో పోల్చారు. ఆ శిశువు పాదాలలో దివ్య చిహ్నాలు మొదలైన శుభ లక్షణాలతోనూ అప్రతిమాన తేజస్సుతోనూ ప్రకాశిస్తుండడం వలన అతనికి శ్రీపాదుడు అని నామకరణం చేశారు చేశారు నామధారక, అది కలియుగంలో శ్రీ దత్తాత్రేయ స్వామి యొక్క మొదటి అవతారం. పుట్టినది మొదలు శ్రీపాదస్వామి శుక్లపక్ష చంద్రునిలాగా అందరికీ ఆ ఆహ్లాదాన్ని అందిస్తూ ఆనందం చిందిస్తూ ముద్దులు మూట కడుతూ పెరిగి ఎనిమిదేండ్లు వాడయ్యాడు. అతని ముద్దుల ముచ్చట్లు తల్లిదండ్రులే కాక ఆ ఊరు వారంతా తనివితీరా అనుభవించారు. అతని పాదస్పర్శతో ఆ ఊరు, అతని జననము, బాల్య జీవితాల వలన ఆ పవిత్ర గోదావరి ప్రాంతము ఎంత ధన్యత పొ పొందాయో చెప్పతరమా? ఎనిమిదవ ఏట అతని తల్లిదండ్రులు ఒక శుభముహూర్తంలో అతనికి ఉపశమనం చేశారు. సామా సామాన్యంగా అటు తర్వాత వటు వటువును తగిన గురువు వద్ద అధ్యయనం చే చేయిస్తే గాని వేదం రాదు. కానీ ఈ శ్రీ పాద పాదస్వామి తనకు ఈ ఉపశమనమైన మరుక్షణమే శిశువులకు వేద పాఠాలు చెప్పి వెనక శ్రీ దత్తాత్రేయ స్వామి సుమతి దేవికి ఇచ్చిన మాట యథార్థమని నిరూపించుకున్నాడు. ఇది ఆ భగవంతునికి తప్ప వేరొకరికి సాధ్యమా? ఇలా శ్రీపాదుడు పదహారేండ్ల ప్రాయము గల గలవాడయ్యాడు. ఇంతలో రాజుశర్మ తన కుమారునికి వివాహ వివాహం చేయాలని కళ్యా కళ్యాణన్వేషణ చేయసాగాడు. అది తెలిసి ఒకనాడు శ్రీపాదస్వామి తండ్రితో, నాయనా, నువ్వు నాకు వివాహం చేయడానికే తగిన కన్య కోసం అన్వేషించనవసరం లేదు. సర్వ శుభ లక్షణాలు కలిగి నాకు తగిన కన్య సిద్ధంగా ఉన్నది. ఆమె ఊ పేరు యోగశ్రీ. నేను ఆమెను చేపట్టి సన్యాసినవుతాను. నేను శ్రీ వల్లభుడను గనుక నాకు సంతానం లేకపోయినా నిత్యముక్తుడనే అని నిశ్చయంగా చెప్పాడు. ఆ తండ్రికి ఆ మాటలు మనస్తాపానికి కలిగించాయి. కన్నుల నీరు కారుతుంటే రాజుశర్మ గద్గదస్వరంతో పెల్లుబుకుతున్న పుత్ర వ్యామోహంతో స్వామితో ఇలా వాపోయాడు. అబ్బాయి, నువ్వు గనుక సన్యాసించి మా దగ్గర లేకుండా పోతే మేము నీటి నుండి బయటపడిన చేప చేప పిల్లల వలె శోకంతో విలవిలలాడి మరణిస్తాము. నువ్వు సాక్షాత్తు పరమేశ్వరుడివే అయినా మా పుణ్యం వలన మాకు బిడ్డవై జన్మించావు. అట్టి నువ్వే తల్లిదండ్రులమైన మమ్మల్ని శోకసాగరంలో ముంచి వెళ్ళిపోవడం ఉచితమైన భగవంతుడువు, ధర్మగోప్తవు, ధర్మరక్షకుడువు అయిన నువ్వే పుత్రధర్మాన్ని నిర్వహించకుంటే నిర్వహించకుంటే ఎలా? నామధారక, ఈ దంపతులకు శ్రీ పాదస్వామియే కాక కుంటివాడు, గుడ్డివాడు అయిన మరి ఇద్దరు కొడుకులున్నారు కదా. రాజు శర్మ ఆ ఇద్దరిని శ్రీపాదస్వామి వద్దకు తెచ్చి, నాయన, నిన్ను స్మరించడం చేతనే సంసార బంధం తొలగిపోతుంది. కానీ అవిటివారైన నీ సోదరులిద్దరినీ చూచినప్పుడు మాత్రం మాకు మరల ఈ సంసార బంధాలు పెనవేసుకుంటాయి. వీరితో మా గతం గతి ఏది అని దుఃఖించాడు. సుమతీదేవి కూడా పొ పొరలు కోస్తున్న దుఃఖంలా అణుచుకుంటూ శ్రీపాదుని సమాధానం కోసం ఎంతో ఆర్తితో ఎదురు చూచింది. వారి బాధను గుర్తించిన శ్రీ శ్రీపాదస్వామి అన్నలిద్దరినీ తన అమృతహస్తంతో స్వ స్పర్శించాడు. సంజీవిని స్పర్శ చేత చనిపోయిన వారికి ప్రాణమొచ్చినట్లు స్వామి స్పర్శ చేత తక్షణమే వారిద్దరూ పాద నేత్రవృత్తులై సుందర సుకుమారులై సుకుమారులైన రూపంతో ప్రకాశింపసాగారు. సర్వతంత్ర స్వతంత్రుడు, సకల జగన్మయకుడు అయిన భగవంతుని మహిమకు సా సాధ్యసాధ్యాలు లేవు. ఈ అద్భుత సన్నివేశం కన్నులారా చూచిన ఆ తల్లిదండ్రులకు శ్రీపాదుడు కేవలం తమ పుత్రుడన్న భ్రాంతి పటాపంచలైంది. అతడు లేని చోట లేదు గనుక అతడు తమ దగ్గర లేకుండా పోతున్నా పోతున్నాడన్న వ్యామోహం అంతరించింది. ఈ ప్రపంచమంతా తన సంతానమే అయినా ఆ ప్రభువును తమ పుత్రుడని భ్రమించి ఇంట కట్టి పెట్టుకోవడం అపరాధమని తెచ్చి సుమతీదేవి స్వామినిలా ప్రార్థించింది. ప్రభు, నీ మాయ చేత నువ్వు నా పుత్రుడువని భ్రమించాను. నీకు పాలిచ్చి పెంచడం వలన నువ్వు సర్వలోకాలను పాలించే జగన్మాతకు ప్రభువన్న సంగతి మరిచాను. అనంతకోటి బ్రహ్మాండాలు నీయందే ఇమిడి ఉన్నాయి. నా భ్రాంతి తొలగించు. అప్పుడు ఆయన తన యథార్థ రూపాన్ని తల్లికి మరొకసారి దర్శింపచేశాడు. ఆ దివ్య మనోహర మంగళ సుకుమార సుందరమూర్తి ఆమె చూస్తుండగానే కోటి సూర్యుల కాంతితో, కోటి చంద్రుల చల్లదనంతో చూచేవారి దేహాలలోని ప్రతి అణువును అమృతంతో ముంచివేసేలా దర్శనమైంది. అప్పుడు స్వామి అన్నాడు, అమ్మా, నీవిప్పుడు దర్శనమిచ్చిన రూపాన్ని నిరంతరము ధ్యానిస్తుండు. త్వరలో నువ్వు ఆ అజ్ఞానాంధకారాన్ని దాటి నా సాయుధ్యం పొందగలవు. ఈ కొడుకులిద్దరూ నూరేళ్లు సుఖంగా జీవించి మిమ్మల్ని భక్తితో సేవిస్తారు. వీరికి విద్య, సంపద, కొడుకులు, మనువళ్ళు అన్ని పుష్కలంగా సమకూరుతాయి. వీరు కూడా లోకమధ్యులవుతారు. ఆ సోదరిద్దరూ శ్రీపాదస్వామిని భక్తితో స్తుతి స్తుతిస్తుంటే వారి వారితో ఆయన, మీరు తల్లిదండ్రులను ప్రత్యక్షంగా దైవంలా భావించి సేవించి తరించండి, నేను సన్యాసించాలి అని చెప్పి తన తల్లిదండ్రులకు ముమ్మూరు ప్రదక్షిణం చేసి వారి అనుజ్ఞ తీసుకొని వెంటనే సన్యసించి పాదచారి అయిన ద్వారక, కాశీ, బృందావనము మొదలైన క్షేత్రాలు దర్శిస్తూ బదిలి వెళ్ళి అటు తర్వాత గోకర్ణ క్షేత్రానికి చేరాడు. అక్కడ మహాబలేశ్వరం లింగ రూపంలో సాక్షాత్తు శంకరుడే నివసిస్తుంటాడు. ఆ లింగాన్ని ప్రసి ప్రతిష్ఠించిన వారు గణేశ్వరుడు. ఆ క్షేత్రం సజ్జనులకు నెలవు. అందువలనే ఆ క్షేత్రాన్ని సజ్జనులకు ఉద్ధరించటానికే శ్రీపాదస్వామి అక్కడకు వెళ్ళారు అని సిద్ధుడు చెప్పాడు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయై నమః. శ్రీ నృసింహ సరస్వతియై నమః. శ్రీమాత్రే నమః. నమస్తే.